ఎవడు కొట్టిండు అన్న?
నువ్వు
అరే, ఎవడు కొట్టినా? నువ్వు ఎవరిని అంటున్నావు?
రా.
నా పేరేంది?
నీ పేరు చెప్పిండు నన్ను.
నా పేరేంది? Butterfly, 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 butterfly.
నీ పేరు ఎక్కడ రాసిందిరా నాయన?
అన్న, అన్న, అన్న.
వందనా ఎల్లారా, మా తమ్ముడి దగ్గర గీటింగ్లు నొక్కొచ్చి వాడు కొనిస్తే వీడు ఎట్ట పెడితే అది దింపుకొని మీరు వాడి దగ్గర చాట్లు కొనిస్తే నువ్వు కొనుక్కొని మీరు చేసే పనులు ఇవేనా?
అన్న, ఎవరన్నా?
ఎవడు దొబ్బిండు బ్రో?
కింద ఎందుకు కొట్టి వాడిని కింద పడేసి వచ్చినా లేదా నువ్వు?
ఎవడు మన కొట్టిండు?
కింద పడేసి
ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు బ్రో?
నువ్వు పడేసి వచ్చినావు నాకు తెలుసు నాన్న.
అన్న,
నువ్వేంట్రా? ఒరే, చిన్నపిల్లలాగా ఇంత దున్నపోతున్నట్టున్నావు, వీడితో చేరి సిగ్గులేదురా కొంచెం కూడా నీకు?
నన్ను అంటున్నా ఏందన్నా?
నువ్వు కూడా బాటా ఉంది అయితే దీంట్లో.
అన్న, నాయన ఈ.
నువ్వు కామెడీ చేద్దురు.
నేను కొనుక్కున్నా అది.
నువ్వు అందరు గీటింగ్లు ఎట్ట అమ్ముతున్నావురా?
రూపాయికి నీది.
నీకు గీటింగ్లు అడిగిరా? నాకు నవ్వ మాకు, నా కోపం తెప్పియద్దు. మా వాడిని కొట్టి గీటింగ్లు దెంకొచ్చి వీడి కాడ దెంకొని ఇట్రా నువ్వు, ఇట్రా.
నేను కొనుక్కున్నా.
నువ్వు ఎందుకు కొట్టి నువ్వు చెప్పురా? ఎందుకు కొట్టి నువ్వు చెప్పు.
ఎవడు కొట్టిండు అన్న?
నువ్వు కొట్టి నువ్వు నాకు తెలుసు.
ఎప్పుడు ప్రొఫైల్ చూపి.
అన్న, ఇగో ప్రతి దానికి
మంచిగా ఆడుకున్నాను, 30 రూపాయలు బెట్ పెట్టు.
ఇదో, వీటి వెనకాల నా పేరు కూడా రాసు.
నువ్వు ఆగురా.
నా పేరు రాసింది చూడన్నా, వాడికి చూడు, నా పేరు రాసి ఉంటుంది చూడు.
నీ పేరు ఎక్కడ రాసిందిరా నాయన? ఊపుతా పిల్లనాయాలు పిల్లనాయాలాగుండు. ఈ డబ్బులతో రోజు థమ్స్అప్లు తాగేది. ఆడ కూర్చో రోజు థమ్స్అప్ తాగుతాడు వీడు.
వాడు వచ్చి
నూకుతా, నువ్వు పిల్లల దగ్గర నూకుతున్నావు నువ్వు. నువ్వు పిల్లల దగ్గర నూక్కొచ్చి ఈడికి ఇచ్చిన ఇద్దరు కలిపి అమ్ముకుంటేది ఏందిరా? సిగ్గులేదు కొంచెం కూడా? మీ అమ్మ డబ్బులు ఇవ్వలేదు నీకు?
మా అయ్య పైసలు ఇస్తున్నా, 10 రూపాయలు. మీ తమ్ముడు
ఇట్రా. ఇట్లా నువ్వు కట్టబోతా. నీకు గీటింగ్లు కావాలి.
ఏయ్!
మీకు గౌరవం నేర్పలేరు, పెద్దోళ్ళకి ఎట్ట గౌరవం ఇచ్చా? నువ్వు ఒకే మాట చెబుతా, నీ గీటింగ్లు నీకు ఇచ్చేస్తా.
ఆ.
మా తమ్ముని కొట్టినవా కొట్టలేదా?
కొట్లే.
మరి
కొట్లే, బరాబర్ కొట్లే.
వాడి దగ్గర గీటింగ్లు ఎట్ట తెచ్చుకోవాలి మీరు?
ఆ?
వాడి దగ్గర గీటింగ్లు.
ఎవరు గ్రీటింగ్ ఎవరు ఇచ్చిండు?
నువ్వు పామాకు, నీకుంది. నువ్వు పారిపోతావేమో. నీకుంది, మీ అమ్మ కాడికి వచ్చి నేను ఎరగొట్టిస్తా.
ఏ, నువ్వు ఫస్ట్ ఆ గ్రీటింగ్ కథ తెలుసురా ఇంకొచ్చి.
మీరు నువ్వు పిల్లోళ్ళని కొట్టి గీటింగ్లు నొక్కొచ్చుకుంటే మానకపోతే చెబుతుందే, మామూలుగా ఉండదు.
ఆ. మామూలుగా ఉండేది. మీ తమ్ముడు దాకా ప్రూఫ్ ఉందా?
ముడ్డికి వాతలు పెట్టిస్తా, నా సంగతి తెలియటంలే నీకు.
ప్రూఫ్ ఏంది? మీ తమ్ముడు దాకా తీసుకొస్తే ప్రూఫ్ ఏంది?
వాడు నీ పేరు చెప్పిండ్రా.
నా పేరేంది?
నీ పేరు చెప్పిండు నన్ను.
నా పేరేంది?
నీ పేరు నాకు తెలుసులే.
నా పేరేంది?
సాయి, నీ పేరు నాకు తెలుసు.
నా పేరు పూజారి.
మారి పేర్లు ఎవరు అడిగిర్రా నిన్ను? పూజారంట.
ఏ నువ్వు నా ఫస్ట్ నాకు రిటర్న్ ఈ తమ్ముడు నాకు జంగిస్తాడు కూడా చెప్పిండా?
ముడ్డికి రెండు వాతలు పెట్టిస్తే కానీ అప్పుడు దాకా చెప్పవు.
ఆ ఏంది?
నువ్వు రారా రే.
వద్దమ్మయ్యా, పైసలు ఇయ్యాడా?
ఇగో నీ 10 రూపాయల గీటింగ్ లేడే ఉన్నాయి. ఇంకా ఇంటికి బాని మీ అమ్మకి చెప్పేసి గుద్ద బాగా కొట్టిస్తే కానీ అప్పుడు కానీ మీరు నిజం ఒప్పుకోరు. రారా నువ్వు.
అన్న అన్న, వద్దురా అన్న, అన్న అన్న.
నువ్వు నువ్వు నాకు తెలుసు వద్దని చెప్పేసి.
చెప్పుకో చెప్పుకో, చెప్పు తీసుకొని కొట్టుకోపో.
నువ్వు అట్టే అట్టే మాట్లాడు, నువ్వు అట్టే మాట్లాడు.
కాదు కాదు.
ఎక్కడికి రా? నువ్వు ఎంత చూస్తాను నాయన.